ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం November ఒకటి రెండు మూడవ తేదీలలో దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మీ మిత్రులే మీకు శత్రువులుగా మారతారు. అయితే ఏ విధంగా మీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. మిత్రులు శత్రువులుగా మారతారు. అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు vrushaba రాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని అంటే ఛానల్ని ఇప్పటి వరకు మీరు గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్ కి ముందుగా నోటిఫికేషన్ గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే అందరితో కలుపుకుపోయే స్వభావాన్ని vrushaba రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక ఈ మూడు రోజుల్లో మిత్రులే శత్రువులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా గ్రహస్థితి విశ్లేషణను గనక మనం గమనిస్తే చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తూ బుధుని దృష్టి కింద ఉన్నాడు. దీనివల్ల మనసులో చంచలత, సందేహాలు పెరుగుతాయి. మీ రాశి అధిపతి శుక్రుడు అయితే ఈ రాశిలో ఉన్నాడు, అంటే సింహరాశిలో ఉన్నాడు. గౌరవం, ఆత్మవిశ్వాసం, కానీ కొద్దిగా గర్వం కూడా కనిపిస్తుంది. కానీ కుంభరాశిలో నాలుగవ స్థానంలో ఉండి మిత్ర సంబంధాలు పరీక్షలు తెలుసుకుంటూ ఉంటాడు, తెస్తూ ఉంటాడు.
అయితే రాహు మేషరాశిలో ఏడవ స్థానంలో ఉండి మానవ సంబంధాల్లో అపోహలు అపోహలు ఇలాంటివి సృష్టించవచ్చు. ఈ గ్రహస్థితి వల్లే ఈ రోజు మీకు సన్నిహితమైన వారితో అంటే సన్నిహితమైన వారితో విభేదాలు, చిన్న చిన్న అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉదయం లేవగానే vrushaba రాశి వారు అలసటగా ఆలోచనలతో నిండుగా ఫీల్ అవుతారు. మీరు చేసే మొదటి పని ఎవరి మాట వినాలా, ఎవరి మాట పట్టించుకోవాలా అనే సందిగ్ధంలో పడతారు. అయితే ఉదయాన్నే గోమూత్రం కలిపిన నీటితో ఇంటి ముందు ప్రాంకరం తడిపితే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యల సమయంలో మిత్రుల నుండి ఒక చిన్న ఫోన్ కాల్ కానీ లేదా మెసేజ్ కానీ వస్తుంది. మొదట అది సాదాసీదాగా అనిపించినా దాని వెనక ఉన్న ఉద్దేశం అర్థం కావడానికి మీకు కొంత సమయం పడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు సమయాన్ని గనక గమనిస్తే ఇది ఈ మూడు రోజుల్లో అత్యంత సవాళ్లతో కూడిన సమయం అని చెప్పుకోవాలి. మీరు విశ్వసించిన మిత్రుడు కానీ లేదా సహోద్యోగి కానీ మీ వెనక మాటలు చెప్పిన విషయం బయటికి రావచ్చు. కార్యాలయంలో రాజకీయాలు జరగవచ్చు. పాఠశాల కానీ లేదా కాలేజీలో కానీ మీకు వ్యతిరేకంగా ఒక గ్రూప్ ఏర్పడవచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒకరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో vrushaba రాశి వారు చాలా కూల్గా ఉండాలి. మీకు సహనం అనేది ఈ రోజు గొప్ప ఆయుధం. వాదనకు దిగితే శత్రువులు గెలుస్తారు. మీరు మౌనం పాటిస్తే పరిస్థితులు చక్కబడతాయి. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని తెలుపు వెలుతురు మీ చుట్టూ వ్యాపిస్తుందని ఊహించుకోండి. ఇది మిత్రుల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఇక సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య సమయాన్ని గనక గమనిస్తే మీ సమయానికల్లా పరిస్థితులు కొంచెం చల్లబడతాయి. కానీ మీ మనసులో ఎందుకు నాకు మాత్రమే ఇలా జరిగింది అనే ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది. మీకు సహానుభూతి చూపించే ఒక పెద్ద వయసు వ్యక్తి మీ తల్లి కానీ లేదంటే మీ అమ్మవారు కానీ పెద్దవారు కానీ మీకు మంచి సలహా ఇస్తారు. ఈ సలహా రోజు అంటే ఈ రోజు రాత్రి మీరు నిశ్శబ్దంగా ఆలోచించేటప్పుడు చాలా విలువైందిగా మీకు అనిపిస్తుంది. ఈ సమయానికి కొత్త ఆర్థిక లాభాలు, చిన్న చిన్న ప్రయోజనాలు కూడా కనిపిస్తాయి. కానీ ఆ ఆనందం కూడా మీ మిత్రులతో ఒక ఉన్న సమస్య వల్ల కొద్దిగా తగ్గిపోతుంది. ఇక రాత్రి సమయాన్ని గమనిస్తే పదకొండు గంటల వరకు మధ్య సమయాన్ని గనక మనం గమనిస్తే ఇది ఆత్మ పరిశీలన సమయం. మీరు నమ్మిన వారు ఎందుకు మారిపోయారో అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. కానీ అసలు సత్యం ఏంటంటే విశ్వం మీకు పాఠం నేర్పుతుంది. ఎవరిని పూర్తిగా నమ్మకూడదు, కానీ ఎవరి పట్ల కూడా ద్వేషం కూడా ఉంచుకోకూడదు అనే పాఠాన్ని విశ్వం మీకు నేర్పిస్తుంది. మీ దయను తప్పుగా అర్థం చేసుకున్న వారు ఈ రోజు కొంతకాలానికి మీ విలువను గుర్తిస్తారు. కానీ ఈ రోజు మాత్రం మీరు మౌనంగా ఉండాలి. ఈ రోజు వ్యాపార సంబంధాల విషయంలో జాగ్రత్త మీకు చాలా అవసరమైంది. ఎవరైనా మిత్రులు సహా మీరు పెట్టుబడి పెట్టమంటూ అడగవచ్చు. ఆ ఆఫర్ని అంగీకరించకండి. డబ్బు లావాదేవీలు వాయిదా వేయకండి. పాత బాకీలు వసూలు కావచ్చు, కానీ వాగ్దానాలు తప్పుదారిలోకి వెళ్లే ప్రమాదం ఉంది. అయితే గదిలోని ఉత్తర పశ్చిమ మూలాల్లో ఒక నీలి క్రిస్టల్ని ఉంచండి. ఇది నమ్మక ద్రోహాల నుండి మీకు రక్షణను ఇస్తుంది. ఇక ప్రేమ జీవితంలో చూస్తే అపార్థాలు మాసిపోయేలా మీకు దహనం చేసే అవకాశం ఉంటుంది. మసిపొడిలా కూడా దహనం చేసే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామి చిన్న మాటను పెద్దగా తీసుకోవచ్చు. మీ స్నేహితుల ద్వారా వచ్చిన మాటను నమ్మదగినవా కనిపించినా వాటి వెనక స్వార్థం దాగి ఉండొచ్చు. కాబట్టి ఈ రోజు ప్రేమ పరంగా నిశ్శబ్దమే మీకు శక్తి. సంధ్యా సమయానికి మీ భాగస్వామికి నేను నమ్ముతున్నా అని ఒక మెసేజ్ పంపండి. ఆ చిన్నపాటి చర్యే పెద్ద మార్పును తేవచ్చు. అయితే కుటుంబ జీవితాన్ని గమనిస్తే ఇంటి పెద్దల మాట ఈ రోజు మీకు రక్షణగా ఉంటుంది. వారు చెప్పే జాగ్రత్తలను నిర్లక్ష్యం చేయకండి. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుంటే గ్రహదోషం తగ్గుతుంది. సాయంత్రం దివ్యలు వెలిగించే ముందు పసుపు కుంకుమతో తులసి మొక్కను ఆరాధించండి. ఇక ఉద్యోగ మరియు వ్యాపార ఫలాలు కనుక మనం గమనిస్తే ఉద్యోగంలో ఒక మిత్రుడు మీ యొక్క ఐడియాని తానే చేసినట్లుగా చూపే అవకాశం ఉంది. మేనేజ్మెంట్ ముందు మీరు కోప్పడితే మీరు తప్పుగా కనిపిస్తారు. కాబట్టి డిప్లొమాటిక్గా ఉండాలి. వ్యాపారస్తులకి కస్టమర్లతో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడవచ్చు. అయితే దీనికి నిజాయితీగా ఉండాలి. మృత్యువుగా మీరు చూసుకున్నట్లయితే మీరు చాలా వరకు స్మూత్గా మాట్లాడండి. అయితే ఈ రోజు మీరు vrushaba రాశి వారుగా నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే ఎవరిని ప్రేమించినా వారి మీద ఆధారపడవద్దు. విశ్వాసాన్ని కాపాడుతూ స్వీయ గౌరవాన్ని నిలబెట్టుకోండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం ద్వారా శత్రువుల యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఇక ఆరోగ్య ఫలితాలు కనుక చూస్తే మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి లేదా రక్తపోటు పెరగవచ్చు. ఎక్కువగా నీరు తాగండి. కాఫీ టీలు తగ్గించండి. రాత్రి నిద్రకు ముందు కొంచెం గోరువెచ్చని పాలు తాగండి. ఇది నిద్రను మెరుగుపరుస్తుంది. ఇక ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు పేదవారికి ఆహారం ఇవ్వటం అంటే ఈ దానం చేయడం మీకు చాలా శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఉదయం ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు దుర్గాదేవిని పూజించండి. ఈ పూజ మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను తీసుకువస్తుంది. సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల తర్వాత మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఖర్చు చేసే విషయంలో మితంగా ఉండండి. మీకు ఆర్థిక ఫలితాలు సానుకూలంగా మారతాయి. అయితే ఈ రోజు శుక్లపక్ష త్రయోదశి తిథి నక్షత్రం వచ్చేసి హస్తాయోగం, శుభాగ్యకరణం, తైతిల రాహుకాలం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అమృత గడియలు, ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు ఈ రోజు vrushaba రాశి వారి యొక్క జీవితంలో సంబంధాలు పరీక్షకు గురయ్యే రోజు. కానీ ప్రతి అపార్థం వెనుక ఒక అవగాహన దాగి ఉంటుంది. మీ సహనం, సమతుల్యత, దయ ఈ రోజు మీకు కవచంలాగా పనిచేస్తాయి. రేపటి సూర్యోదయంతో కొత్త స్పష్టత, కొత్త ఆశ రానుంది. మిత్రులు శత్రువులుగా మారిన కాలమే మీ నిజ స్వభావానికి సాక్ష్యం ఇస్తుంది. సో నవంబర్ ఒకటి, రెండు, మూడవ తారీఖుల్లో vrushaba రాశి వారికి నిజంగా ప్రాణ స్నేహితులే వీరికి మోసం చేస్తారు అంటే ఇది నిజంగా నమ్మదగింది కాదు, నమ్మశక్యం కాదు. కానీ నమ్మాల్సిందే, పరిస్థితులు అలా వస్తున్నాయి. కాబట్టి vrushaba రాశి వారు ఈ నవంబర్ ఒకటి, రెండు, మూడవ తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి నవంబర్ ఒకటి, రెండు, మూడవ తేదీల్లో ఎలా ఉండబోతోంది, వీరి యొక్క రాశి ఫలాల్లో వీరికి ఏమేమి గోచరిస్తున్నాయి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.